Hello friends, welcome to speed study. ఇందులో రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ను చూద్దాం. ఇందులో ముఖ్యమైన విషయాలను, గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ను ఒక్కసారి చూద్దాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం నేతృత్వంలోని ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నాలుగోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ ఫిబ్రవరి ఒకటిన వార్షిక వార్షిక ఆర్థిక ప్రణాళికను పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దీని నినాదం ఈ సంవత్సరం రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరం నినాదం వచ్చేసి మార్పు, శక్తివంతం, Swachh Bharat, T E C transform energy clean India. ఈ నినాదంతో ఇరవై ఒక లక్షల నలభై ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్ల విలువైన బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో పెద్ద నోట్ల రద్దు చర్య నేపథ్యంలో ఆర్థిక వ్యవస్థ డిజిటలీకరణ, డిజిటల్ లావాదేవీలను పెంపొందించడం, గ్రామాల్లోనూ దీనిని ప్రోత్సహించడంపై అరుణ్ జైట్లీ దృష్టి సారించారు. డిజిటల్ అక్షరాస్యతను పెంపొందించడం నుంచి డిజిటలీకరణ మౌలిక సదుపాయాలను విస్తరించడం వరకు అనేక నిర్ణయాలను ఇందులో వివరించారు. తొంభై రెండు సంవత్సరాల సాంప్రదాయానికి స్వస్తి స్వస్తి పలుకుతూ తొలిసారిగా రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్తో కలిపి ప్రవేశపెట్టారు. బ్రిటిష్ వారు అధికారంలో ఉన్నప్పుడు రైల్వే బడ్జెట్ను సపరేట్గా ప్రత్యేకించి ప్రవేశపెట్టడం జరిగింది. గత తొంభై రెండు సంవత్సరాలుగా మనం అదే పద్ధతిని, మనకు స్వాతంత్రం వచ్చాక కూడా మనం అదే పద్ధతిని పాటించడం జరిగింది. ఈ సంవత్సరం రైల్వే బడ్జెట్ను సాధారణ బడ్జెట్తో కలిపి ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ highlights రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్ highlights. మొత్తం బడ్జెట్ వచ్చేసి ఇరవై ఒక్క లక్షల నలభై ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు. దీంట్లో పథకాల కోసం కేటాయించింది తొమ్మిది లక్షల నలభై ఐదు వేల ఏడు డెబ్బై ఎనిమిది కోట్లు. పథక ఏతరుల కోసం అంటే పథకాలకు కాకుండా మిగతా వాటికి ఉపయోగించి వినియోగించింది కేటాయించింది పన్నెండు లక్షల ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు కోట్లు. ఐదు లక్షలలోపు ఆదాయంపై పన్ను ఐదు శాతానికి తగ్గింపు. రిబేట్ అంటే పన్ను తిరిగి చెల్లింపు ఐదు వేల రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలకు తగ్గింపు. ఐదు లక్షల నుంచి పది లక్షల లోపు ఆదాయంపై ఇరవై శాతం పన్ను. పన్ను ఆదాయం యాభై లక్షలు దాటితే టెన్ పర్సెంట్ సర్చార్జ్. ఐదు యాభై కోట్ల లోపు టర్నోవర్ ఉన్న సంస్థలపై కార్పొరేట్ పన్ను ముప్పై ఐదు ముప్పై నుంచి ఇరవై ఐదు శాతానికి తగ్గింపు.
మూడు లక్షలకు పైబడిన అన్ని నగదు లావాదేవీలు నిషేధం. అంటే మూడు లక్షల పైన మనం ఏది లావాదేవీ జరపాలన్నా ఆన్లైన్లోనే లేకపోతే డిజిటల్గానే చేయాలి, ఏటీఎం త్రూ ఏటీఎం. నగదును ఇవ్వడం నిషేధం. ఒకవేళ మూడు లక్షల కంటే పైబడి నగదు ఎంత లావాదేవీ జరిపితే అంత మొత్తంలో జరిమానా విధించడం జరుగుతుందని బిల్లు తీసుకురావడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వ్యవసాయ వృద్ధి లక్ష్యం నాలుగు పాయింట్ ఒకటి శాతం, రుణాల మంజూరు లక్ష్యం పది లక్షల కోట్లు, ఐదేళ్లలో రైతుల ఆదాయం రెండింతలయ్యేలా చర్యలు. రాజకీయ పార్టీలకు రెండు వేలకు పైబడిన నగదు విరాళాలపై నిషేధం. రైల్వేలకు ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్లు కేటాయింపు. ఐఆర్సిటిసి ద్వారా రైలు టికెట్ల బుకింగ్పై సర్వీసు ఛార్జీల ఎత్తివేత. చెక్ బౌన్స్ కేసులకు సంబంధించి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్కు సవరణలు. దేశం విడిచి పారిపోయిన ఎగవేతదారుల ఆస్తులను స్వాధీనం చేసుకునేలా చట్ట సవరణలు. అంటే బ్యాంకులో లోన్ తీసుకొని కట్టకుండా దేశం విడిచి పారిపోయిన వారికి వారి ఆస్తులు అన్నిటినీ జప్తు చేసుకునే విధంగా చట్టాన్ని సవరించారు. ఎల్ఎన్జి గ్యాస్పై కస్టమ్స్ పన్ను ఐదు శాతం నుంచి రెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గింపు. వయోవృద్ధులకు ఆధార్ ఆధారిత ఆరోగ్య కార్డులు, కనీసం ఎనిమిది శాతం రాబడినిచ్చే వర్షిత పింఛన్ పథకం ఏర్పాటు. పిఓఎస్ పరికరాలపై సుంకం రద్దు. మార్చి కల్లా పది లక్షల పిఓఎస్లను కొనుగోలు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల డిజిటల్ లావాదేవీల లక్ష్యం. దేశంలో ఇంటర్నెట్ విస్తృతి కోసం భారత్ నెట్కు పదివేల కోట్ల నిధులు. గ్రామీణుల కోసం కొత్తగా డీజీగావ్ ప్రారంభం. రెండు వేల పద్దెనిమిది మే నాటికి దేశంలోని వంద శాతం గ్రామాలకు విద్యుత్. పేదలకు రెండు వేల పంతొమ్మిది నాటికి కోటి గృహాల నిర్మాణం. ఎఫ్డిఐల ప్రోత్సాహానికి foreign investment promotion board F I P B రద్దు. డిజిటల్ పేమెంట్ల పర్యవేక్షణకు పేమెంట్ రెగ్యులేటరీ బోర్డు ఏర్పాటు. స్థిరాస్తులపై దీర్ఘకాలిక క్యాపిటల్ గెయిన్స్ పన్ను గడువు మూడేళ్ల నుంచి రెండేళ్లకు తగ్గింపు.
రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ప్రత్యక్ష పన్నుల వసూళ్లు పదిహేను పాయింట్ ఎనిమిది శాతం, పరోక్ష పన్నుల వసూళ్లు ఎనిమిది పాయింట్ మూడు శాతం పెరుగుతాయని అంచనా. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరానికి ఆహారం, ఎరువులు, పెట్రో ఉత్పత్తుల తదితరాలపై రాయితీల అంచనా రెండు లక్షల నలభై వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. చక్కెరపై రాయితీ ఎత్తివేత. ప్రభుత్వ బ్యాంకులకు పదివేల కోట్ల పెట్టుబడులు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డెబ్బై రెండు వేల కోట్ల పెట్టుబడుల ఉపసంహరణ. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలో భూములను విక్రయించిన వారికి పన్ను మినహాయింపు. రాష్ట్రం ఏర్పాటు అయిన రెండు వేల పద్నాలుగు నుంచి ల్యాండ్ పూలింగ్లో ఉన్న వారికి క్యాపిటల్ గెయిన్స్ రద్దు. ఇవి రెండు వేల పదహారు పదిహేడులో ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో ముఖ్యమైన విషయాలు. వీటితో పాటుగా శాఖలు, పథకాల వారీగా కేటాయింపులు ఏ విధంగా చూద్దాం. ఏ శాఖకు ఎంత కల్పించారు? మౌలిక వసతుల కల్పనకు మూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల కోట్లని, రక్షణ రంగానికి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఒక వంద పద్నాలుగు కోట్లు, హోంశాఖకి ఎనభై మూడు వేల కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు, ఎస్టీ సంక్షేమానికి యాభై రెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ముప్పై ఒక వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు, మైనారిటీ వ్యవహారాలకు నాలుగు వేల ఒక వంద తొంభై ఐదు కోట్లు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఎస్సీకి యాభై రెండు వేల మూడు వందల తొంభై మూడు, ఎస్టీకి ముప్పై ఒక వేల తొమ్మిది వందల ఇరవై, మైనారిటీ నాలుగు వేల ఒక వంద తొంభై ఐదు కోట్లు. వైద్యం ఆరోగ్యానికి నలభై ఏడు వేల మూడు వందల యాభై రెండు కోట్లు. గ్రామీణాభివృద్ధి శాఖకు ఒక లక్ష ఏడు వేల డెబ్బై ఎనిమిది ఏడు వందల ఎనభై యాభై ఎనిమిది కోట్లు, ఒక లక్ష ఏడు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు. అత్యధికంగా ఉపాధి హామీకి నలభై ఎనిమిది వేల కోట్లు. పథకం ప్రవేశపెట్టిన తర్వాత కేటాయింపులు ఇదే అత్యధికం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంవైఏకు ఇరవై మూడు వేల కోట్లు, ఇరవై వేల కోట్ల గృహ రుణాలు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పిఎంజిఎస్వైకు పంతొమ్మిది వేల కోట్లను కేటాయించడం జరిగింది. స్వచ్ఛ భారత్కు పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు, శాస్త్ర సాంకేతిక రంగానికి ముప్పై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు, పర్యాటక రంగానికి ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై కోట్లు, జాతీయ రహదారులకు అరవై నాలుగు వేల కోట్లు, రవాణా శాఖకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, పాఠశాల విద్యా అక్షరాస్యతలకు నలభై ఆరు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు, ఉన్నత విద్యకు ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు.
ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు లక్ష్యాలు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి ద్రవ్యలోటు, రెవెన్యూ లోటు యొక్క లక్ష్యాలు. ద్రవ్యలోటు లక్ష్యం మూడు పాయింట్ రెండు శాతం. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ద్రవ్యలోటుని మూడు శాతంగా కొనిస్తా కొనసాగిస్తామని హామీ. ఈ సంవత్సరం మూడు పాయింట్ రెండు, వచ్చే సంవత్సరం మూడు శాతంగా ఉంటుందని హామీ ఇవ్వడం జరిగింది. రెండు వేల పదహారు పదిహేడులో ద్రవ్యలోటు మూడు పాయింట్ ఐదు శాతం. రెండు వేల పదహారు పదిహేడులో రెవెన్యూ లోటు రెండు పాయింట్ ఒకటి శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో రెవెన్యూ లోటు ఒకటి పాయింట్ తొమ్మిది శాతం. Thank you for watching Speed Study. Please subscribe to my channel Speed Study. Thank you.